UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
First అంతే.
హ్మ్. అంటే ఏం లేదు రాజు నాకసలు ఇప్పుడు మాధవి చెప్పే స్టేట్మెంట్‌లో నేను లావణ్య నాకు తెలీదు.
ఆ,
తొక్క తోటకూర అని చెప్తది కదా! రాజు కూడా దాంట్లోనే నాకు సాయి అని అతను తెలీదు, తెలియకుండా తెచ్చుకుంటది అన్న దాంట్లోని పనికొస్తది అని అంతే. బట్ అది కూడా అవసరం లేదేమోలే. ఉంటే కొంచెం హెల్ప్‌ఫుల్ అవుతది. అంతే.
నేను ఒకసారి గుర్తు తెచ్చుకున్నాను, గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నాను. అది ఏదో ఉంది, నాకు గుర్తు రావట్లేదు. అప్పుడు ఏదో నా డేట్ ఆఫ్ బర్త్ పెట్టాడు కానీ నా డేట్ ఆఫ్ బర్త్ పెడుతుంటే రావట్లేదు అది.
హ్మ్. హ్మ్.
మల్టిపుల్ వేస్ లో ట్రై చేస్తున్నా అది.
హ్మ్.
ఒక్కసారి ట్రై చేశాక మళ్ళీ 1 మినిట్ తర్వాతనే ట్రై చేయాలి. మళ్ళీ తర్వాత 5 మినిట్స్ 8 మినిట్స్ అట్లా చూపిస్తుంది అది.
ఓకే. ఓకే.
లేకపోతే మొత్తానికి మారిస్తే మొత్తానికి వెళ్ళిపోయిద్ది.
హ్మ్.
అందుకే దాంట్లో వికాస్ ఫొటోస్ కూడా ఉన్నాయండి. ఒక 10 ప్యాటర్న్స్ ట్రై చేశాను ఇప్పటికి. మళ్ళీ ట్రై చేస్తాను కొద్దిసేపు ఆగి.
హ్మ్. <coughs> సరే.
దొరికిద్ది అక్క, ఉంటది నా దగ్గర.
హ్మ్.
పాత ఫోన్ కూడా ఇప్పుడు నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చాను, మమ్మీ దగ్గర పాత ఫోన్ కూడా తీసుకున్నాను రిపేర్ చేయించడానికి.
హ్మ్. ఇది నిన్నేదో నిన్న పబ్లిక్‌లోకి రాను అన్నావు కదా!
ఉమ్.
నేనేదో పబ్లిక్‌లో పెట్టాలనే ఆలోచన కూడా నాకు లేదసలు. కాకపోతే హ్మ్.
అలా కాదక్క, అంటే ఇప్పుడు మళ్ళీ ఏదన్నా ప్రూఫ్స్ అవన్నీ పబ్లిక్ లోకి వస్తే బాగుండదు మళ్ళీ మా మమ్మీకి అది ఆ బాధ అంతే.
అవును. అవునవును. కరెక్టే. కరెక్టే. But if the time comes ఇప్పుడు సాయి తెలిసి తెలియక చేసినావో నాకు ఇప్పుడు నా తలని చుట్టుకుంటున్నాయి ప్రీతి. ఎంత తలని చుట్టుకున్నా అంటే రోడ్డున పడ్డా, నా సంసారం చూస్తున్నావు నువ్వు. But when the time comes lawyer దగ్గర కానీ అలా మాట్లాడాల్సి వస్తే will
lawyer దగ్గర ఖచ్చితంగా చెప్తాను అక్క. నేను చెప్తున్నా, నేను లాయర్ దగ్గర చెప్తాను, కాప్స్ దగ్గర చెప్తాను.
తను గోడ దూకినప్పుడు సాయి తెలుసా అసలు మీ అందరి రికార్డింగ్స్ అన్నీ ఎట్లా ఇచ్చిండు?
నేను ఉదయ్ అవినాష్ కూడా తెలీదా దుంకిన విషయము?
నీ వాయిస్ బ్రేక్ అవుతుంది. నీ వాయిస్ బ్రేక్ అవుతుంది ప్రీతి.
ఇప్పుడు వినిపిస్తుందా అక్క?
కట్ కట్గా వస్తుంది.
అవునా, ఇప్పుడు వినిపిస్తుందా అక్క?
ఆహాహా.
నేను నాకు పిచ్చి
మళ్ళీ కట్ కట్ వస్తుంది.
అంటే నేను ఉదయ్ అవినాష్ ఓకే
కట్ కట్. ఓయ్ మెంటల్ కట్ కట్ వస్తుంది. హలో.
అవినాష్ వాళ్ళని కూడా పిలిపిస్తా అక్క. ఒకవేళ నా మాటలు నమ్మకపోతే నన్ను కూడా ఏదో అంటారు నాకు తెలుసు.
ఉమ్,
అవును, వాళ్ళు నన్ను మ్యానిపులేట్ చేశారు కాబట్టి అప్పుడు నేను అట్లా వాళ్ళ వాళ్ళ సైడ్ ఉండాల్సి వచ్చింది. అండ్ మోర్ ఓవర్ ఏదో వర్క్
కాదు కాదు ప్రీతి, ఇప్పుడు నేను ఒకటే పాయింట్ చెప్తా. ఇందులో నేను ఎవరిని కూడా ఏదో ఇబ్బంది పెట్టాలని ఇది కూడా కాదు. ఏం జరిగింది అన్నది నిజం కావాలని మాత్రమే. ఇందులో నా సైడ్ కూడా చెప్పమని నేను ఎవరిని అడగను.
అవును అవును
ఇప్పటి వరకు కూడా నేను అలా ఎవరిని ఇన్వాల్వ్ కూడా చేయలేదు. ఇప్పుడు ఇంత జరిగిన ఇష్యూలో కూడా నేను ఎవరిని ఇన్వాల్వ్ చేయలేదు ప్రీతి. నేను ఒక్కదాన్ని నా ఫైట్ నేనే చేసుకుంటున్నా.
అవును అవును.
కాకపోతే when the time comes, ఇప్పుడు నేను మస్తాన్ గురించి ఫేవర్గానే ఉన్నాను. This the time Mastan వచ్చి కూడా ఫేవర్గా చెప్పాలి.
అవును.
అలాంటిది మస్తాన్ నాకు రివర్స్ అయ్యి తన బుద్ధి చూపిస్తున్నాడు, బుద్ధి చూపించి వార్నింగ్ ఇస్తున్నాడు.
అవును.
ఇప్పుడు అంటే ఎలా అంటే, ఇప్పుడు నేను రివర్స్ అయితే నీ బతికేం తెలుసా టైప్స్లో. అది చాలా తప్పు ప్రీతి. నా బతుకు రోడ్డున వేయించి వాళ్ళు కోరుకుందే ఇది.
అవును. అదే కదా అక్క వాళ్ళకి కావాల్సింది.
ఇప్పుడు నా ఫైట్ నేను చేసుకుంటున్నాను, నా రాజుని నేను తెచ్చుకోవాలి, అదే నా ప్రయత్నం. ఆ ప్రయత్నంలో ఇప్పుడు రాజు కొన్ని స్టేట్మెంట్లు ఇస్తాడు, అవి కోర్టులో అయినా సరే కొన్ని ఫొటోస్ ఇస్తాడు, కొన్ని ఇంకా అన్నీ. బట్ అవి ఎందుకు స్టార్ట్ అయ్యాయి, ఎక్కడ స్టార్ట్ అయ్యాయి, ఎలా స్టార్ట్ అయ్యాయి అన్న దాంట్లో మనం మనం కొట్టుకు చచ్చాం ప్రీతి. నిజంగా చెప్తున్నా, నువ్వు చెర్రితో మాట్లాడినవి, నువ్వు అందరితో మాట్లాడినవి, స్క్రీన్ షాట్స్, మెసేజెస్ అన్నీ నాకు ఇచ్చాడు సాయి. అండ్ ఆ మనిషి ఇంకేం చేశాడు తెలుసా? స్వాతి మాట్లాడిన కాల్ రికార్డింగ్ మాత్రం అన్నిట్లలో డిలీట్ చేసేసాడు. మనకు అది కదా మెయిన్ ఎవిడెన్స్. ఆ పిల్ల చెప్పడం వల్ల కదా ప్రీతి మనం ఇటు తిరగడం కానీ, ఆ పిల్ల చెప్పడం వల్ల, ప్లాన్ వల్ల కదా మనం సాయి వాళ్ళ ఇంటికి డివైస్ వెతకడానికి వెళ్ళింది.
అవును. అవును.
అవన్నీ అతను డిలీట్ చేసుకున్నాడు మెయిన్ది. కానీ అందరిని ఇరికిచ్చాడు, అలానే చింటూ ఇరికిచ్చాడు, నిన్ను ఇరికిచ్చాడు.
అందులో ఇప్పుడు ఉదయ్ ఉన్నాడు, నేనున్నాను, అవినాష్ ఉన్నాడు, అందరం ఉన్నాం కదా.
అవును. అవును.
ఇప్పుడు ఒకరిద్దరు అంటే ఏమో అనుకోవచ్చు, ఇంతమంది ఉన్నారు కదా.
కానీ ఉదయ్ గడు వస్తాడా? వాడికి నేనంటే కోపమేమో.
వస్తాడు వస్తాడు, అలా ఏం లేదక్క. ఉదయ్ చాలా మారిపోయాడు.
అబ్బో! అసలు ఈ గొడవ పడని దాంట్లోని ఉదయ్ ఒకడు, దివ్య ఒకటి, గొడవే లేకుండా నా మీద యాంటీ అయ్యారు ప్రీతి. నువ్వు నేనన్నా కొంచెం ఎంతో కొంత.
వాళ్ళు మ్యానిపులేట్ చేశారు అక్క. వాళ్ళు ఎలా మ్యానిపులేట్ చేశారు తెలుసా? లిటరల్లీ నాకేమనిపించి అవినాష్ వాళ్ళ సైడ్ బేసిక్ గా, ఉదయ్ ఇంకా నేను ఎప్పుడు we were like ఏదో పని చేసుకున్నాం ఇవన్నీ ఎందుకు అన్నట్టు ఉంటున్నాం మేము ఎప్పుడు.
ఉమ్,
లాస్ట్ కు వాళ్ళంతా ఒకటయ్యి ఉదయ్తో కూడా గొడవ పడ్డాడు అవినాష్.
ఉమ్.
అవినాష్ టింకు బ్రో అని ఒక బ్రో ఉంటాడు, 23 lakhs ఇవ్వాలి అతనికి.
బాబోయ్! బట్ ఇప్పుడు ఏదో ఒకటి పని చేసుకుందాం దాంట్లో అసలు పని పాట లేకుండా లేని మనిషిని కాదు కదా ప్రీతి. నేను హౌస్ వైఫ్ ఏదో ఒకటి, నా ఇల్లు నేను చూసుకుంటూ నా దాంట్లో నేనున్నా.
అవును. అవును. మొన్న టింకు బ్రో కూడా అదే అన్నాడు, ఏ చాలా మంచిది, నేను వెళ్తే నాకు పొటాటో ఫ్రైస్ చేసి ఇచ్చింది, ఫుడ్ పెట్టింది నాకు అంటే ఎవరు వెళ్ళినా పెడుతుంది తను అని చెప్పాను.
ఏం చేసి ఇచ్చాను తనకి?
ఫుడ్ పొటాటో పాప్స్ చేసి ఇచ్చావంట అక్క
<laughs>
చెప్తున్నాను.
కొట్టుకున్నా తిట్టుకున్నా మనకు మనం మంచిగా ఉండే ప్రీతి, చిన్న ప్రపంచంలో.
వీళ్ళు రావడం వల్లనే అక్క ఇదంతా.
ఉమ్,
వీళ్ళు రావడం వల్ల అసలు చింటూ వాళ్ళు రాకుండా ఉన్నప్పుడు నీ బర్త్డే ఎట్లా చేసుకున్నాం, బర్త్డే చేసుకున్నాం, ఎంత హ్యాపీగా నవ్వుకున్నాం, కొద్దిసేపు కొట్టుకున్నాం, ఏడ్చుకున్నాం, మళ్ళీ మళ్ళీ అందరం పడుకొని మళ్ళీ లేచి ఫుడ్ తినే వాళ్ళం మనం.
రాకపోతే ఇవన్నీ అయ్యేవి కాదు ప్రీతి. ఉమ్, ఉమ్. అవును. అవును. అవును.
వీళ్ళు వచ్చినప్పటి నుంచి అసలు మనం, అక్క నువ్వు అబ్జర్వ్ చేసావా, వాళ్ళు వచ్చినప్పటి నుంచి మనం సరిగ్గా ఫుడ్డే తినలేదు తెలుసా.
అవును. అవును.
అసలు డ్రగ్గిస్ట్ అని పోర్ట్రే చేయడం ఎంతవరకు ఇది తప్పు అసలు ఎంతవరకు కరెక్ట్ చెప్పు.
మరి వాళ్ళేంటి?
దాని అవును. అవును. అసలు వాళ్ళంత క్వాంటిటీస్ ఏంది? వాళ్ళంత చేసేదేంది?
ఆ!
ఆహ్, తీసుకొచ్చి నీకు గుర్తుందా వాష్‌రూమ్‌లో ఇట్లా పడేసిండు సాయి.
కాదక్క. ఆహ్, ఆ!
అసలు అతను వచ్చి సైలెంట్‌గా అందరి మీద గేమ్ టర్న్ చేసి తను సేఫ్ అయిపోయాడు.
హ్మ్. అవును.
కాకపోతే చింటూ సాయి ఒకటే ప్రీతి.
అవును. ఇప్పుడు సాయి ఇరికితే సాయి చింటూని ఇరికిస్తాడు.
చింటూ సాయి ఒకటే.
చింటూ ఇరికితే చింటూ సాయిని ఇరికిస్తాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఆ క్లారిటీ ఉంది.
ఉంది.
నువ్వు నన్ను ఇరికేకు, నేను నిన్ను ఇరికియా అని.
ఆ! ఎగ్జాక్ట్‌లీ. మంచి మంచి దాంట్లో వాళ్ళున్నారు. మన దాంట్లో మనం ఉంటే మనం మనం కొట్టుకు చేశారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పటికి కూడా నేను అఫీషియల్‌గా ఎక్కడా మీరు ఎవ్వరిది నేను వాడలేదు, ఇరికించలేదు ప్రీతి.
హ్మ్. అవును.
ఆఖరికి మొన్న ఇంటర్వ్యూస్‌లో కూడా మీ పేర్లు ఎక్కడా వాడలేదు నేను.
అవునక్క, తెలుసు అక్క. అవును.
ఎంతసేపు చెప్పు నాకు చెప్పడం ఉదయ్‌దైనా, ప్రీతిదైనా, అవినాష్ అయినా.
ఉదయ్ ఉదయ్ నా పేరు చెప్తాడు ఉదయ్. ఉదయ్ నా పేరు చెప్తదేమో అంటే, ఏ అలా అలా చెప్పుండేది అయితే ఎప్పుడో ఫస్ట్ లోనే చెప్పేసి ఉండేది.
హ్మ్.
ఇంత దాకా వచ్చినా కూడా చెప్పలేదు తను. నేను అదే చెప్తా.
నేను అక్కడ కూడా యునీత్ రెడ్డి మస్తాననే అన్నాను. ఇదన్నాను. ఇంకా ఆఖరికి ఇందుది కూడా ఎత్తలేదు సరే ఎందుకులే అని. ఒకట
ఇందుది వీడియో ఉంది కదా అక్క, వీడియో వచ్చి పడేసి అసలు వీళ్ళ వల్ల నేను అంత స్టార్ట్, నాకు వాళ్ళే అనిపిస్తుంది.
ఏం వీడియో ఉంది ఇందుది?
అది నువ్వు అప్పుడు ఉదయ్ పంపించావు కదా, ఇందు వాళ్ళ ఇంటికి కాప్స్ వచ్చారు, వాళ్ళు అక్కడ కెమెరా పెట్టి రికార్డ్ చేశారు.
అవును. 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 అది ఇస్తాను నేను మీడియాకి ఈవెన్చువల్లీ.
ఉమ్,
కాకపోతే కోర్టులో ఉంది కదా కేసు, కోర్టులో ఉన్న వాటివి ఇవ్వకూడదంట.
ఉమ్, ఉమ్. Okay okay.
హ్మ్.
నేను వీడియో వెతుకుతాను అక్క.
హ్మ్.
అది నేను password
కాదు, if time comes నువ్వు లాయర్ దగ్గరికి ఇది చెప్తావా? అతను గోడ దూకి వచ్చేవాడు.
వస్తాను, నేను పక్కా చెప్తాను అక్క, నేను చెప్తాను.
గోడ దూకొచ్చి మనల్ని తీసుకెళ్ళాడు వాళ్ళ ఇంటికి. వాడు
నా దగ్గర నిన్ను సాయి ఒక రోజు ఈ వీప్ లో బరికాడు గుర్తుందా? ఆ చాట్ వీప్ లో బరికాడు అక్క ఒక రోజు మొత్తం నీకు ఇట్లా పాప్స్ వచ్చాయి.
బరకడం అంటే? అవునవునవును.
ఆ సాయి చాట్ మొన్న చూసా, అసలు సాయికి నాకు చాట్ ఏముంది అని చెప్పి ఇలా స్క్రోల్ చేస్తుంటే నేను ఫస్ట్ సాయికి ఫోటో పంపించింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు నీ ఫోన్ పగిలిపోయింది కదా.
అవును. అవును. నా ఫోటో తీసి పంపించావు.
నా ఫోన్ వాడావు కదా, ఆ ఫోటో కూడా ఉంది నా దగ్గర.
అవును. అవును. హ్మ్.
అండ్ నీ ఫోన్ పగిలిపోయిన వీడియో కూడా ఉంది, మనం స్నాప్ లో వీడియో తీసాం కదా.
అవును. సంబంధం లేకుండా మరి నా ఫోన్ పగలగొట్టి అతను ఎంతెంత చేశాడు.
ఉమ్, ఉమ్.
అతను ఆ పగిలిపోయిన ఫోన్ అతను ఇక్కడ మర్చిపోయి వెళ్ళిండు ప్రీతి. అతను ఏమంటాడు తెలుసా? దొబ్బేశామంటాడు తెలుసా? దొబ్బేశాను అంటాడు.
లేదు,
డెస్క్‌లో మర్చిపోయి వెళ్ళిపోయిన ఫోన్ అది.
మనము వీడియో తీయకుండానే మీరు ఆ రోజు రూమ్ లో ఉన్నది మేము వీడియో తీసాము అని ఊరికే తీయకుండా తీసామని చెప్తేనే అంత కోపం వచ్చింది.
కదా! మరి మన మరి మరి కదా!
ఇంకా వాళ్ళ ఇంట్లో కెమెరాలే ఉన్నాయి కదా బెడ్రూమ్ లో.
మరి మనకెలా ఉంటది ప్రీతి?
ఉమ్.
ఆ రోజు అసలు మనం గట్టిగా అడిగేసి ఉండాల్సింది అక్క. ఫోన్ ఏమన్నాడో, ఫోన్ కనెక్ట్ అవ్వలేదు ఇంకా, అసలు అది ఆన్ అవ్వలేదు అది ఇది అన్నాడు. మనం ఇమీడియట్ గా కనెక్ట్ చేయగానే ఫోన్ లో చూడగానే ఫోన్ లో కనెక్టెడ్ ఉంది.
చాలా అబద్ధాలు చెప్పారు ప్రీతి మనకి. చాలా అంటే చాలా.
ఆడుకున్నారు అక్క.
హ్మ్.
నాకు నా కజిన్ కాల్ చేశాడు, నా కజిన్ మెసేజ్ చేశాడంట కదా, don't do this to yourself అని చెప్పి.
అవును. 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 అవును.
నా కజిన్ నాతో మాట్లాడాడు నైట్.
హ్మ్. హ్మ్.
అసలు ఎందుకు సాయి గురించి, అతను గుంటూరే అతనిది కూడా.
తను తను హ్మ్. హ్మ్.
సో చెప్పాడు సాయి అయితే వర్స్ట్ పర్సన్ నేను విన్నంత వరకు అయితే గుంటూరులో అక్కడిక్కడ లైక్ మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉన్నారు.
హ్మ్. అయ్యో! చెప్తున్నారు ప్రీతి. ఎంతమంది చెప్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు కూడా నాకు ఇన్‌స్టాలో ఇంకా మెసేజ్‌లు వస్తున్నాయి. మస్తాన్ మస్తాన్ సాయి.
నేను భయపడ్డా, నన్ను ఏదైనా చేస్తారని భయపడ్డాను, అందుకే నేను మీడియాలో చెప్పట్లేదు ఇది.
హ్మ్.
ఎవరైనా ఫర్దర్ గా అడిగితే ఏమన్నా మళ్ళీ.
హ్మ్. నువ్వు భయపడ్డావని చెప్తున్నావా? నేనా?
నువ్వు సాయి విషయం ముందే ఎందుకు చెప్పలేదు ఇవన్నీ అయ్యాయని అంటే, ఇప్పుడు నేను ఎలా చెప్పుకుంటాను బయటికి,
హ్మ్. హ్మ్.
అండ్ నాకు కూడా భయం ఉంటుంది కదా, వాళ్ళు నన్ను ఇలా కొట్టారు ఇలా చేశారు, ఇంత దాకా వచ్చింది, ఇప్పుడు నా లైఫే స్పాయిల్.
హ్మ్. హ్మ్.
అండ్ రాజ్కి తెలియకుండా అయితే నువ్వేం చేయలేదు కదా, ధర్మానికి తెలియకుండా అయితే నువ్వేం చేయలేదు.
అవును. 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 కాపోతే రాజు దాన్ని ఇప్పుడు ఇట్లా రివర్స్ వాడిండు. పర్లేదు అది కూడా నేను.
అదంతా అమ్మాయి వల్ల,
హ్మ్.
యాక్టర్ వల్ల.
హ్మ్. అండ్ ఇప్పుడు నిన్న రాత్రి వరకు కూడా వాళ్ళు ఒక దగ్గరే ఉన్నారు ప్రీతి, చండీగఢ్లో. సో నిన్న నేను పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చాక నేను ఆ విషయం చెప్పా, they're still together now అని. నేను రాత్రి కొంచెం వాళ్ళిద్దరికి ఏదో గొడవ అయిందంట, విడిపోయారు. ఆ పిల్ల వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళిపోయింది. మరి మనిషి ఎటు వెళ్ళాడో తెలీదు. ఒకవేళ ఇన్ కేసు ఇప్పుడున్న ఈ దాంట్లోని వాళ్ళ గొడవ అదే కంటిన్యూ అయ్యి కొంచెం ఇదవుతే రాజు వెనక్కి వస్తాడు. అంటే ఆ పిల్ల సపోర్ట్ కనుక లేకపోతే రాజు ఇలా అయితే మైండ్ ఉండదు ప్రీతి, అదైతే confirm confirm.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.